2024 ఎన్నికల తర్వాత ఏపీలో ప్రభుత్వం మారడంతో అనుకున్నట్లుగానే అమరావతి చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా పుంజుకుంటోంది. కూటమి ప్రభుత్వం 164 సీట్లు సాధించి తిరుగులేని విధంగా పాలన సాగించేందుకు సిద్ధమైంది. అమరావతి ప్రాంతంలో అసలు వైసీపీ ఉనికే ప్రశ్నార్థకంగా మారింది. TDP కూటమి అధికారంలోకి రాగానే అమరావతిని దారిలో పెట్టాలని ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. అది అయిపోగానే గతంలో నిర్మాణాలు మధ్యలో ఆగిపోయిన భవనాల పటిష్టతపై నివేదికలు తెప్పించుకుని వాటి నిర్మాణాలను పునఃప్రారంభించనున్నారు. జాతీయ సంస్థలు కూడా అమరావతిలో గతంలో తమకు కేటాయించిన భూముల్లో కార్యకలాపాలు సాగించేందుకు భవన నిర్మాణానికి స్థానిక సంస్థల నుంచి అనుమతుల కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. అమరావతిలో రాబోయే రోజుల్లో ఊహించని విధంగా నిర్మాణాలు జరుగుతాయన్న నమ్మకంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంది. కొనుగోలుదారులు, అమ్మకందారులు ఎక్కువగా ఉండటంతో రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయాల నుంచి వచ్చే ఆదాయం కూడా పెరిగిందని అధికారులు చెబుతున్నారు. అమరావతి రాజధాని గ్రామాల్లో భూముల అమ్మకాలు, కొనుగోళ్లు ఊపందుకున్నాయని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. జూన్ మొదటి వారం నుంచి క్రయ విక్రయాలు పెరగడంతో ధరలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఎన్నికల ఫలితాలు రాకముందు మెట్ట ప్రాంతంలో గజం 20,000 నుంచి 25,000 వరకు అమ్మకాలు జరిగాయి. ఇప్పుడు 35 నుంచి 50,000కు పెరిగింది. మాగాణి భూముల్లో పోయిన సంవత్సరం గజం 30,000 నుంచి 35,000 ఉండగా ఇప్పుడు ఏకంగా 50,000 నుంచి 60,000కు చేరుకుంది. ఈ స్థాయిలో ధర పెరగడంతో ఇంతకాలం వేచి చూసిన వాళ్లు అమ్ముకుంటున్నారు. రిజిస్ట్రేషన్లు కూడా భారీగా పెరుగుతున్నాయి. తుళ్లూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పరిధిలో గత నెలలో 300కు పైగా రిజిస్ట్రేషన్లు జరిగాయి. జులై నెలలో ఇప్పటికే 500 రిజిస్ట్రేషన్లు జరిగాయని, ఈ నెలాఖరు నాటికి 1000 వరకు రిజిస్ట్రేషన్లు అవుతాయని అంచనా వేస్తున్నారు. 2015లో భూ సమీకరణ ద్వారా రైతుల నుంచి 34,772 ఎకరాలను తీసుకుంది. రైతులకు అభివృద్ధి చేసిన రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని ప్రకటించింది. 3 ఏళ్లలో రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని సిఆర్డీఏ చట్టంలో పేర్కొంది. TDP ప్రభుత్వం కొంతమందికి ఇచ్చింది. వైసీపీ రావడంతో ఆ ప్రక్రియ ఆగిపోయింది. 5 ఏళ్లుగా ప్రక్రియ ముందుకు సాగలేదు. జగన్ 3 రాజధానుల విధానం ప్రకటించడంతో రియల్ ఎస్టేట్ పడిపోయింది. మరల TDP రావడంతో అమరావతికి కొత్త కళ సంతరించుకుంటుందని భావించి పలువురు రియల్టర్లు, ధనికులు, వ్యాపారవేత్తలు రాజధానిలో భూములు కొనుగోలు చేస్తున్నారు. భూములిచ్చిన రైతులు తమ ప్లాట్లు విక్రయించుకుంటున్నారు. రాజధానిలోని పెదకూరపాడు, సత్తెనపల్లి, క్రోసూరు, అచ్చంపేట, తాడికొండ, మంగళగిరి, పెదకాకాని తదితర మండలాల్లో కూడా గత 2 నెలల కాలంలో పొలాలకు, స్థలాలకు 50 నుంచి 100% ధరలు పెరిగాయని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అమరావతిలో అభివృద్ధి జరిగి మహానగరంగా రూపుదిద్దుకుంటే అది హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు సవాలు విసురుతుందని అంటున్నారు. కేంద్రంలో కొలువుదీరిన నరేంద్ర మోడీ ప్రభుత్వానికి TDP అవసరం కావడంతో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా స్పష్టమైన మద్దతు ఉండే అవకాశం కనిపిస్తోంది. నిధుల విడుదల విషయంలో ఇక వేచి ఉండడం ఉండదని, ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా రావడంతో రాబోయే 2-3 ఏళ్లలో అమరావతికి ఒక రూపు వస్తుందని, అభివృద్ధికి ఎటువంటి లోటు ఉండదన్న ఓ నమ్మకం బలపడుతోంది. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.